Sun Direct D T H recharge packs అన్నీ కూడా ఇరవై ఐదో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రోజున అన్ని ప్యాక్స్ యొక్క ప్రైజెస్ ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. వన్ మంత్కి, త్రీ మంత్స్కి, సిక్స్ మంత్స్కి, ట్వెల్వ్ మంత్స్కి ఎంత రీఛార్జ్ చేసుకోవాలి, పెరిగిన రీఛార్జ్ ప్యాక్స్ ధరలేంటి, ఎన్ని ఛానల్స్ వస్తాయి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తా. మీరు సన్ డైరెక్ట్ డిటిహెచ్ యూజర్ అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుద్ది, ఎండ్ వరకు చూడండి. ఇలాంటి డిటిహెచ్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. సన్ డైరెక్ట్ తెలుగు యూజర్ల కోసం పది రీఛార్జ్ ప్లాన్ల గురించి మీకు తెలియజేస్తా. వన్ మంత్కి, త్రీ మంత్స్కి, సిక్స్ మంత్స్కి, ట్వెల్వ్ మంత్స్కి ఎంత రీఛార్జ్ చేసుకోవాలి, ఎన్ని ఛానల్స్ వస్తాయనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. Sun Direct Telugu basic pack కోసం వన్ మంత్ కోసం రెండు వందల యాభై ఐదు పెట్టి రీఛార్జ్ చేసుకోండి. మూడు నెలల కోసం ఆరు వందల తొంభై ఐదు పెట్టి రీఛార్జ్ చేసుకోండి. ఆరు నెలల కోసం పదమూడు వందల ఇరవై ఐదు పెట్టి రీఛార్జ్ చేసుకోండి. పన్నెండు నెలల కోసం ఇరవై ఐదు వందల పదకొండు పెట్టి రీఛార్జ్ చేసుకోండి. తెలుగు బేసిక్ ప్యాక్లో నూట ఎనభై రెండు ఎఫ్టీఏ ఛానల్స్ వస్తాయి, ముప్పై ఎనిమిది పే ఛానల్స్ వస్తాయి. టోటల్ ఛానల్స్ రెండు వందల ఇరవై ఛానల్స్ వస్తాయి. ఈ తెలుగు బేసిక్ ప్యాక్ గురించి ఈ రెండు వందల ఇరవై ఛానళ్ళ లిస్ట్ని, వాటి యొక్క ఐకాన్స్ని, వాటి యొక్క పేర్లని, తెలుగు బేసిక్ ప్యాక్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు వేరే వీడియోలో తెలియజేస్తా. రెండవ recharge pack Sun Direct Telugu ultimate pack one మంత్కి మూడు వందల ఎనభై మూడు, త్రీ మంత్స్కి వెయ్యి యాభై నాలుగు, సిక్స్ మంత్స్కి రెండు వేల పదిహేడు. ఈ ప్యాక్లో మనకి ట్వెల్వ్ మంత్స్ రీఛార్జ్ ప్యాక్ అయితే ప్రస్తుతం అవైలబుల్లో లేదు. ఎఫ్టీఏ ఛానల్స్ నూట ఎనభై రెండు ఎఫ్టీఏ ఛానల్స్ వస్తాయి. పే ఛానల్స్ నూట నాలుగు పే ఛానల్స్ వస్తాయి. మొత్తం ఛానల్స్ రెండు వందల ఎనభై ఆరు ఛానల్స్ వస్తాయి. మూడో recharge plan Sun Direct Telugu premium pack ఒక నెలకి మూడు వందల అరవై, మూడు నెలలకి తొమ్మిది వందల తొంభై నాలుగు, ఆరు నెలలకి పంతొమ్మిది వందల రెండు. ఈ ప్యాక్లో ట్వెల్వ్ మంత్స్ రీఛార్జ్ ప్రస్తుతం అవైలబుల్లో లేదు. నూట ఎనభై రెండు ఎఫ్టీఏ ఛానల్స్ వస్తాయి, తొంభై ఒకటి పే ఛానల్స్ వస్తాయి. మొత్తం ఛానల్స్ రెండు వందల డెబ్బై మూడు ఛానల్స్ వస్తాయి. నాలుగవ recharge plan Sun Direct Telugu silver pack one month కోసం రెండు వందల యాభై ఎనిమిది, మూడు నెలలకి ఏడు వందల పదమూడు, ఆరు నెలలకి పదమూడు వందల అరవై మూడు, పన్నెండు నెలలకి ఇరవై ఐదు వందల ఎనభై రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకోండి. ఈ తెలుగు సిల్వర్ ప్యాక్లో నూట ఎనభై రెండు ఎఫ్టీఏ ఛానల్స్ వస్తాయి, డెబ్బై తొమ్మిది పే ఛానల్స్ వస్తాయి. మొత్తం ఛానల్స్ రెండు వందల అరవై ఒకటి ఛానల్స్ వస్తాయి. ఐదవ recharge plan Sun Direct Telugu gold pack one మంత్కి రెండు వందల తొంభై ఐదు, మూడు నెలలకి ఎనిమిది వందల పద్నాలుగు, ఆరు నెలలకి పదిహేను వందల యాభై తొమ్మిది, పన్నెండు నెలలకి ఇరవై తొమ్మిది వందల యాభై. ఆరవ recharge plan Sun Direct Telugu Joy pack. మనకు సన్ డైరెక్ట్ రీఛార్జ్లో starting recharge pack, basic recharge pack, అతి తక్కువ రీఛార్జ్ ప్యాక్ ఇదే అండి, Telugu Joy pack. One month కోసం రెండు వందల పదకొండు, మూడు నెలల కోసం ఐదు వందల అరవై తొమ్మిది, ఆరు నెలల కోసం వెయ్యి యాభై, పన్నెండు నెలల కోసం ఇరవై ఒక్క వంద పెట్టి రీఛార్జ్ చేసుకోండి. ఈ ప్యాక్లో నూట ఎనభై రెండు ఎఫ్టీఏ ఛానల్స్ వస్తాయి, ఇరవై రెండు పే ఛానల్స్ వస్తాయి. మొత్తం ఛానల్స్ రెండు వందల నాలుగు ఛానల్స్ వస్తాయి. ఏడవ రీఛార్జ్ ప్యాక్ హెచ్డి ఛానల్స్ కోసం H D Telugu super value pack ఒక నెలకి మూడు వందల ముప్పై, మూడు నెలలకి తొమ్మిది వందల పదకొండు, ఆరు నెలలకి పదిహేడు వందల నలభై రెండు. ఈ ప్యాక్లో ఎఫ్టీఏ ఛానల్స్ నూట ఎనభై రెండు ఎఫ్టీఏ ఛానల్స్ వస్తాయి, తొంభై పే ఛానల్స్ వస్తాయి. మొత్తం ఛానల్స్ రెండు వందల డెబ్బై రెండు ఛానల్స్ వస్తాయి. ఎనిమిదవ recharge plan Sun Direct H D channel కోసం హెచ్డి తెలుగు వాల్యూ ప్యాక్ ఒక నెలకి రెండు వందల తొంభై, మూడు నెలలకి ఎనిమిది వందల ఒక్క రూపాయి, ఆరు నెలలకి పదిహేను వందల ముప్పై రెండు, పన్నెండు నెలలకి ఈ ప్యాక్లో మనకు అవైలబుల్లో లేదు రీఛార్జ్ అనేది. ఎఫ్టీఏ ఛానల్స్ నూట ఎనభై రెండు ఎఫ్టీఏ ఛానల్స్ వస్తాయి, పే ఛానల్స్ ఎనభై ఐదు పే ఛానల్స్ వస్తాయి. తొమ్మిదవ recharge plan Sun Direct H D channel కోసం హెచ్డి తెలుగు ఎకనామీ ప్యాక్ ఒక నెలకి రెండు వందల యాభై, మూడు నెలలకి ఆరు వందల తొంభై ఒకటి, ఆరు నెలల కోసం పదమూడు వందల ఇరవై. ఈ రీఛార్జ్ ప్యాక్లో ప్రస్తుతం పన్నెండు నెలల రీఛార్జ్ ప్లాన్ అనేది అవైలబుల్లో లేదు. నూట ఎనభై రెండు ఎఫ్టీఏ ఛానల్స్ వస్తాయి, నలభై పే ఛానల్స్ వస్తాయి. మొత్తం ఛానల్స్ రెండు వందల ఇరవై రెండు ఛానల్స్ వస్తాయి. పదవ recharge plan Sun Direct Tamil users కోసం మరియు తెలుగు యూజర్స్ కోసం. తమిళ్ మాట్లాడే వాళ్ళు ఉంటారు, తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటారు సన్ డైరెక్ట్ యూజర్స్లో. పదవ రీఛార్జ్ ప్లాన్ తెలుగు తమిళ్ జోడీ ప్యాక్ వన్ మంత్కి మూడు వందల తొంభై తొమ్మిది, మూడు నెలలకి వెయ్యి తొంభై తొమ్మిది, ఆరు నెలలకి ఇరవై ఒక్క వంద రెండు రూపాయలు. ఈ ప్యాక్లో ఎఫ్టీఏ ఛానల్స్ నూట ఎనభై రెండు ఎఫ్టీఏ ఛానల్స్ వస్తాయి, ఎనభై ఏడు పే ఛానల్స్ వస్తాయి. మొత్తం ఛానల్స్ రెండు వందల అరవై తొమ్మిది ఛానల్స్ వస్తాయి. ఇప్పుడు చెప్పిన ఈ టెన్ రీఛార్జ్ ప్యాక్స్ అన్ని కూడా పెరిగిన ధరలండి, విత్ జిఎస్టీ తోటే చెప్పడం జరిగింది. ఈ రీఛార్జ్ ప్యాక్స్ పైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. మరియు మీరు సన్ డైరెక్ట్ కస్టమర్ కేర్తో మాట్లాడుకోవాలనుకుంటే seven six zero one zero one two three four five అనే నెంబర్కి మీ Sun Direct register mobile number నుండి కాల్ చేసి మీకు ఏ డౌట్స్ ఉన్న వాళ్ళతో మాట్లాడవచ్చు. మీ సమస్యల్ని కూడా వాళ్ళకి చెప్పుకొని పరిష్కరించుకోవచ్చు. ఆరు నెలల రీఛార్జ్ ప్యాక్ రీఛార్జ్ చేసుకున్న, పన్నెండు నెలల రీఛార్జ్ ప్యాక్ రీఛార్జ్ చేసుకున్న one month Sun Direct Go Classic O T T complimentary app అనేది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. One month Sun Direct Go Classic యాప్ని మీరు ఫ్రీగా ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ మొబైల్ నెంబర్ నుండి మీరు లాగిన్ అయ్యి సన్ డైరెక్ట్ గో ఓటీటీ యాప్ని మీరు ఫ్రీగా చూడొచ్చు. ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదో తారీఖున పెరగబోయే రీఛార్జ్ ధరలు మీకు అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ సన్ డైరెక్ట్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.